నమస్కారం, welcome to GT5 news. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి ముఖ్య వార్తలు. రేగొండ మండలంలో అంతర్జాతీయ సహకార సంఘం వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జాతీయ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే తరువాత ఏర్పాటు చేసిన రైతు సమావేశంలో పాల్గొన్నారు. రైతులను ఉద్దేశించి మాట్లాడిన గండ్ర సత్యనారాయణ రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. దళారులను నమ్మి మోసపోవద్దని హెచ్చరిస్తూ ప్రభుత్వ ప్రాథమిక వ్యవసాయ సంఘాల్లోనే ధాన్యం అమ్మాలని రైతులకు సూచించారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం కొనసాగిస్తున్న చర్యలను సీఎం రేవంత్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రజలు, తర్వాత మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చూస్తున్నాము. ఈ డిజిటలైజేషన్తో కూడా మనము సమాజాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడాలనే అంశంతో ఇక్కడ మనము
సహకార సంఘం ద్వారా ఈరోజు రైతులకు ఉపయోగపడేటువంటి మరి వాళ్ళు చేస్తున్నటువంటి విషయాలను మనము ఈ యొక్క వారోత్సవాల సందర్భంగా తెలియజేసే కొరకు ఏదైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కోరిక కూడా ఇది దేశవ్యాప్తంగా సహకార సంఘ వ్యవస్థను పటిష్టం చేయాలని ఒక దృఢ సంకల్పంతో సహకార సంఘాలను ఏర్పాటు చేసి సహకార సంఘాల ద్వారా వాటిని బలోపేతం చేసి రైతు సోదరులకు కానీ సమాజానికి కానీ ఉపయోగపడే విధంగా ఉండాలని సహకార సంఘం ద్వారా ఎరువులు కానీ అదేవిధంగా సహకార సంఘం ద్వారా ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్క మరి పనిముట్లను అందించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఈ ప్రభుత్వం వారోత్సవాలు వారం రోజుల పాటు నిర్వహించడం జరిగింది. వాస్తవానికి నేను హైదరాబాద్లో ఇక్కడ ప్రోగ్రాం ఉన్నా డీసీఓ గారు తప్పకుండా మీరు ఉండాలని అంటే అటు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకొని ఈరోజు ఈ వారోత్సవాల్లో భాగస్వామిని చేసినటువంటి అధికారులకి రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని తర్వాత చెల్పూర్ ఉంది, గ్రంథాలయ సంస్థ వారోత్సవాలు కూడా ఉంది. ఈరోజు సహకార సంస్థతో పాటు గ్రంథాలయాలను కూడా పటిష్టం చేయాలనేటువంటి సంకల్పం పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిది. వారి యొక్క సంకల్పంతో మరి దేశవ్యాప్తంగా భారతదేశం మొత్తం కూడా ఈ వారోత్సవాలను మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే గ్రంథాలయాల ద్వారా కూడా ప్రతి ఒక్క నిరుద్యోగ యువకునికి, చదువుకునేటువంటి విద్యార్థికి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా గ్రంథాలయ ద్వారా ఈరోజు చైతన్యపరిచే కొరకు మనము గ్రంథాలయాలు ఉపయోగపడే విధంగా ఉండాలని ఆనాటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వారోత్సవాలను వీటిని ఉపయోగించుకొని మనము సద్వినియోగం చేసుకొని రైతు సోదరులు అవగాహన కల్పించుకొని ముందుకు నడవాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులు, అధికారులు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.